హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ స్ట్రాంగ్గా ఉన్నారు, హ్యాపీగా ఉండాలని నేనైతే యూనివర్స్ని నా ప్రేయర్ అండ్ మెడిటేషన్లో ప్రతిరోజు కోరుకుంటున్నానండి. అందరూ కూడా స్ట్రాంగ్గా ఉండండి, హ్యాపీగా ఉండండి. చక్కగా మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా బిలీవ్ చేస్తూ, అంటే నమ్ముతూ ఖచ్చితంగా మా లైఫ్లో చేంజెస్ అనేవి జరుగుతాయి అని అనుకుంటూ హ్యాపీగా ఉండండి. ఎందుకంటే ఖచ్చితమైన రిజల్ట్స్ అయితే మీరు చూడగలుగుతారు. రీడింగ్స్ని ఫాలో అవుతున్న వాళ్ళు చాలామంది నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు. రోజు నేను ప్రతిరోజు ఈ విషయాన్ని అయితే చెప్తున్నాను. మీకు అది బోరింగ్గా అనిపించవచ్చు, కానీ ఇది నా ఎక్స్పీరియన్స్. సో అందుకనే నేను మీతో షేర్ చేస్తున్నాను. సో అట్లా అందరికీ చేంజెస్ వస్తున్నాయంటే ఖచ్చితంగా మీ లైఫ్లో కూడా చూసే వారందరికీ కూడా చేంజెస్ అనేవి తప్పకుండా వస్తాయండి. మీకేది కావాలో దాన్ని క్లారిటీగా యూనివర్స్కి మీరు కన్వే చేయండి. సో యూనివర్స్ తప్పకుండా రైట్ టైంలో మీకు రావాల్సిన దాన్ని మీకు చక్కగా పంపిస్తుంది, మీరు హ్యాపీగా ఉండేలా చూసుకుంటుంది. సో బిలీవ్ చేయండి. ఎవరైతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారో, కామెంట్స్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thank you so much అండి. అంటే నేను రీడింగ్స్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను, అవి మీకు రెజనేట్ అవుతున్నాయా, అసలు మీకు ఉపయోగపడుతున్నాయా లేదా అనేది మీరు కామెంట్ చేయడం ద్వారా, నాకు వాట్సాప్లో మెసేజ్ చేయడం ద్వారానే తెలుస్తుంది. సో అందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. అందరి కామెంట్స్ కూడా నేను చదువుతున్నాను. అయితే రిప్లైస్ అయితే ఇవ్వట్లేదు, ఎందుకంటే పెద్ద పెద్ద రిప్లైస్ ఇస్తేనే కానీ నేను సాటిస్ఫై అవ్వను. సో అందుకనే నేను అందరికీ చక్కగా ఇలా మీ అందరికీ రీచ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నేను వాయిస్తోనే నా మెసేజెస్ అన్నిటినీ ఫార్వర్డ్ చేస్తున్నాను, డైరెక్ట్గానే నేను మీకు చెప్తున్నాను ఈ రీడింగ్స్లో, వీడియోస్లో. ఇంకా ఎవరైతే వాట్సాప్లో పెట్టారో వాళ్ళకైతే డైరెక్ట్గా నేను వాయిస్ మెసేజ్ ఆర్ టైపింగ్ మెసేజ్లోనే నేను రిప్లైస్ అయితే ఇస్తున్నాను. సో అందరికీ కూడా thank you so much అండి. రీడింగ్ అయితే జనరల్ రీడింగ్ అండి. మీకు కనుక రెజనేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి. టైమ్లెస్, ఎప్పుడైనా కూడా ఏ టైంలోనైనా కూడా చూడొచ్చు. అంటే దీనికి స్పెసిఫిక్ టైం అనేది లేదు. మీరు చూస్తున్న టైంకి మీ ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయా లేదా అనేది మీరు అబ్జర్వ్ చేసుకోండి. సో ఎవరైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నా నెంబర్ స్క్రీన్ పైన అయితే ఉంటుంది. నన్ను వాట్సాప్లో అప్రోచ్ అవ్వచ్చండి. మెసేజ్ చేస్తే నేను డీటెయిల్స్ అయ్యి పంపిస్తాను. సేమ్ డే రీడింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. మీ పేమెంట్ అయిన తర్వాత సేమ్ డేలోనే మీకు రీడింగ్ అనేది మీరు కాల్లో ఉండగానే కంప్లీట్ చేస్తామండి. అయితే ఇది పెయిడ్ రీడింగ్స్ అండి, ఫ్రీ రీడింగ్స్ అయితే కాదు. నన్ను చాలామంది ఫ్రీ రీడింగ్ చేస్తారా అని అడుగుతున్నారు. ఫ్రీ రీడింగ్ రీడింగ్స్ కాదండి. ఎవరైతే గివ్ అవేలో పార్టిసిపేట్ చేస్తారో, అంటే ఎవరైతే రెగ్యులర్గా ఛానల్ని ఫాలో అవుతూ కామెంట్ చేస్తున్నారో వాళ్ళల్లో నేను మంత్కి ఒకరిని సెలెక్ట్ చేసి వన్ క్వశ్చన్కి అయితే నేను వాళ్ళకి ఫ్రీ రీడింగ్ అయితే చేయడం జరుగుతుంది. సో ఆ ఆపర్చునిటీని అయితే అందరూ యూజ్ చేసుకోండి. దానికి పెద్ద రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమీ లేవు. మీరు ఛానల్ ఫాలో అవ్వాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, అంతే.
సో ఎప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. పర్సనల్ రీడింగ్స్ చేయించుకున్న వాళ్ళ ఫీడ్బ్యాక్స్ ఇస్తున్నారు, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ నాకు షేర్ చేస్తున్నారు, వాళ్ళకి కూడా thank you so much అండి. మీరు చెప్పడం వల్లే నాకు తెలుస్తుంది మీ రీడింగ్స్లో మీరు రిజల్ట్ని చక్కగా సక్సెస్ఫుల్గా రీచ్ అవుతున్నారు, మీకు ఏదైతే కావాలి అని కోరుకుంటున్నారో అవన్నీ మీ లైఫ్లో వస్తున్నాయి అనేది నాకు మీరు ఫీడ్బ్యాక్ ఇస్తేనే తెలుస్తుంది. సో దానికి కూడా thank you so much అండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, అవసరమైన వాళ్ళందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే అందరూ కూడా మీ ఆరాని అయితే క్లెన్స్ చేసుకోండి. ఆరాన్ని క్లెన్స్ చేసుకోవడం తెలుసు కదా అండి. సో ఇప్పుడైతే మనం రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో మీకు ఏదైతే కావాలి అనుకుంటున్నారో దాన్ని యూనివర్స్కి కన్వే చేయండి. యూనివర్స్ తప్పకుండా రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే మీకు అందించడం అయితే జరుగుతుందండి. రీడింగ్స్ ఫాలో అవుతున్న వాళ్ళు చక్కగా మాకు ఇది రెజనేట్ అవుతుంది, మాకు ఇలా జరుగుతుంది మేడం అని ఎక్స్పీరియన్సెస్ నాకు వాట్సాప్లో మెసేజెస్ రూపంలో అందిస్తున్నారు. సో వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉన్నారంటే ఖచ్చితంగా రీడింగ్స్ అయితే రెజనేట్ అవుతున్నాయి. చూసే వాళ్ళల్లో మీ ఎనర్జీస్ బాగా కనెక్ట్ చేసుకుంటున్నారు. అది ఒక హ్యాపీ విషయమేనండి. ఎందుకంటే మీరు చూస్తూ ఉండడం కంటే చూస్తూ మీ ఎనర్జీస్ కనెక్ట్ అవుతే మీ లైఫ్లో ఏం చేంజెస్ రాబోతున్నాయి, అసలు మీరు ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి, ఏ టైంలో ఎలా ఉండాలి అనేది యూనివర్స్ మీకు చక్కటి మెసేజెస్ రూపంలో అందిస్తుంది. వాటన్నిటిని ఫాలో అయితే ఒక సక్సెస్ఫుల్ లైఫ్ని అయితే మీరు రీచ్ అవ్వగలుగుతారు. నేను ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అందరూ కూడా మీ లైఫ్లో ఏం చేంజెస్ కోరుకుంటున్నారు, ఏం కావాలి అనుకుంటున్నారో అవి యూనివర్స్కి అయితే కన్వే చేయండి. ఇక్కడ బిలీవ్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నేను పదే పదే సార్లు చెప్తున్నాను, నమ్మకంతో మీరు ఏదైతే అడుగుతారో అది ఖచ్చితంగా మీకు దొరుకుతుంది. సో ఎందుకంటే మనం ఎంత నమ్మి మనకు ఏది కావాలి అని మనం కోరుకుంటామో అదే రిటర్న్గా మనకి రావడం అయితే జరుగుతుందండి. సో ఇక్కడైతే seven of swords, ten of pentacles, king of pentacles and king of sword energy, two of swords and nine of swords. ఎట్లా ఉందంటేనండి, మీ లైఫ్లో ఏవైతే చేంజెస్ వస్తున్నాయో వాటిలో ఎలా అంటే సెవెన్ ఆఫ్ స్వార్డ్స్, మీరు ఇప్పటి వరకు ఎమోషనల్ కనెక్షన్స్ అయినా, ఫైనాన్షియల్ స్టేటస్ అయినా, లేదా మీ బిజినెస్ రిలేటెడ్గా అయినా ఎలా ఉంటుందంటే ఒక మ్యానిపులేషన్స్ మీ మీ లైఫ్ మీద జరుగుతున్నాయి. అంటే మీకు నచ్చినట్టు కాకుండా ఇన్ కేస్ మీరు రిలేషన్షిప్లో అయితే మీ పర్సన్ వాళ్ళకి నచ్చినట్టు, లేదా వాళ్ళేమో థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో, ఆ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వారి మీద ఉంటే వారు వచ్చి మీ మీద దాన్ని రుద్దడం, మీరు ఇలా ఉండాలి, అలా ఉండాలి, లేకపోతే నువ్వు ఇలా ఉంటే నచ్చదు, నువ్వు ఇట్లా చేయకూడదు, ఇట్లాంటివి చెప్పడం. కెరియరు బిజినెస్ రిలేటెడ్గా ఇట్లాంటి విషయాలలో ఎలా ఉంటుందంటే మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవి కాకుండా మీరు మీరు అనుకున్న విషయాలలో మీరు ముందుకు వెళ్తున్నప్పుడు, మీరు కోరుకున్న జాబ్ రావటానికి మీరు ముందుకు వెళ్తున్నట్టు, మీరు ఆఫర్ లెటర్ తీసుకునేటప్పుడు మీకు రానివ్వకుండా చేయడం కానీ, లేదా మీ శాలరీ ఇంక్రీజ్ అవ్వకుండా చూడటం కానీ, లేదా మీ బిజినెస్ ముందుకు వెళ్తున్నప్పుడు బిజినెస్ని సక్సెస్ఫుల్గా రన్ అవ్వకుండా ఆపేయటం కానీ, ఇట్లాంటివి అనమాట. మీ మీద ఎలా అంటే ఒక మ్యానిపులేషన్స్ చేస్తూ ఉంటారు. అంటే తప్పుదోవ పట్టిస్తూ ఉంటారు మిమ్మల్ని. ఇది కరెక్ట్ కాదు, నువ్వు ఎందుకు ఇలా ఉన్నావు, నువ్వు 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 రైట్ వేలో లేవు, మిస్టేక్ వాళ్ళ సైడ్ ఉన్నా కూడా మీ మీద రుద్దేస్తూ ఉంటారు. అట్లాంటి మ్యానిపులేషన్స్ అనమాట. ఇంకా ఏంటంటే మిమ్మల్ని ఉపయోగించుకుంటూ ఉంటారు. అది ఎమోషనల్ కనెక్షన్స్లోనైనా, అంటే మీ ఫైనాన్షియల్ మ్యాటర్స్ని ఉపయోగించుకోవడం, ఇట్లాంటివి అనమాట. ఇలాంటి విషయాలలో ఇప్పటి వరకు మీరు విసిగిపోయి ఉన్నారు. కానీ ఇక మీదట ఎలా ఉంటుందంటే ఫైనాన్షియల్గా, రిలేషన్షిప్ వైజ్గా, బిజినెస్ రిలేటెడ్గా టెన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ ఏంటంటే మీరు ఒక హ్యాపీ మూమెంట్స్ని ఎంజాయ్ చేయగలుగుతారు. మీ మీ లైఫ్లో అలాంటి చేంజెస్ రాబోతున్నాయి. మీరు అసలు ఊహించని విధంగా మీకు కలిసి రావటం కానీ, మీరు ఏదైతే ఒక ఇల్లు కొనుక్కోవడం కానీ, కారు కొనుక్కోవడం కానీ, లేదా మీ రిలేషన్షిప్లో హ్యాపీగా ఉండడం కానీ, మీ బిజినెస్ మంచిగా సక్సెస్ఫుల్గా వెళ్ళటం కానీ, లేదా మీరు కోరుకున్న జాబ్ తాలూకు ఆఫర్ లెటర్ మీరు తీసుకోవటం కానీ, లేదా మీ డబ్బులు ఎక్కడైనా మీ ఉండిపోతే వాటిని మళ్ళీ మీరు కలెక్ట్ చేసుకోవడం కానీ, ఇట్లాంటివన్నీ కూడా చేంజెస్ అయితే రాబోతున్నాయి. అది కూడా ఎలా ఉందంటే next ten of pentacles energies పక్కనే కింగ్ ఆఫ్ పెంటికల్స్, అంటే ఫైనాన్షియల్గా చాలా చాలా స్టేబుల్ అవుతారు. మీ చేత్తోనే అందరికీ అన్నీ ఇచ్చే పొజిషన్ కంటే ఒక కీ పొజిషన్లో మీరు ఉండబోతున్నారు. అంటే ఎట్లా ఉంటుందంటే ఒక సుపీరియర్ అథారిటీ లాగా మీరు డబ్బుల విషయంలో మారబోతున్నారు. మీకంటూ ఇంకా ఒక సామ్రాజ్యాన్ని ఏర్పరచుకుంటే ఎలా ఫైనాన్షియల్గా మీరు సక్సెస్ఫుల్గా ఎవరి దగ్గర చేయి చాచకుండా మీరే ఇతరులకు ఇచ్చే విధంగా ఆ విధంగా మీరు చక్కగా స్టేబుల్గా ఉండగలుగుతారు. అంటే కారు కొనుక్కోవాలి అనుకుంటున్నారు, ఆ కారు ఎలా ఉంటుందంటే నార్మల్ కారు కాదటండి, లగ్జరీస్తో కూడిన కారు. లేదా ఇల్లు కొనుక్కోవాలనుకుంటారు, ఇల్లు కట్టుకోవాలనుకుంటారు.
అది నార్మల్ ఇల్లు కాదు, ఇంకా లగ్జరీస్ అంటే నార్మల్గా ఉండటానికి లగ్జూరియస్గా ఉండే హౌస్ అనమాట. అంటే ఎలా అంటే ఇప్పుడు మనం ఉండడానికి మనకి ఎలా అంటే నెసెసిటీస్ వేరు, లగ్జరీస్ వేరు. అంటే నార్మల్గా ఉండేటట్టు కట్టుకోవడం అది మన కనీస అవసరాలు. అలా కాకుండా చక్క విలాసవంతంగా ఉండటానికి అవసరమయ్యే అన్నీ మీ ఎస్టాబ్లిష్ చేసుకోగలుగుతారు. అలాంటి విధంగా మీరు ఉండగలుగుతారు. ఈ ఒక బిజినెస్సే మీరు ముందుకు తీసుకువెళ్తున్నారు అనుకుందాం. ఆ బిజినెస్లో ఎలా ఉంటారంటే మీదే పై పొజిషన్లో ఉంటారండి. ఇంకా మీ మీరు ఇప్పటి వరకు ఏదైతే మేము సక్సెస్ పొందలేకపోయామో అనుకుంటున్నారో అట్లాంటివన్నిటిని పక్కన పెట్టి చక్కగా మీరు ఆ పొజిషన్కి వెళ్తారు. ఇట్లాంటి సిచ్యువేషన్స్లో వెళ్తూ ఉన్న టైంలో కూడా ఎలా ఉంటుందంటే king of swords and two of sword energy, మిమ్మల్ని చూసి మీ మనశ్శాంతిని చెడగొట్టాలని, మిమ్మల్ని చూసి మీరు ఇంకా ఎదిగిపోతున్నారు, ఇంకా మిమ్మల్ని ఏదో ఒకటి చేసి పక్కకు పంపించాలని ఇట్లాంటివి ఆలోచనలు రావటం, ఇట్లాంటివి పక్క చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏదో ఒకటి చెయ్యాలి అనుకోవటం. ఎందుకంటే ఆల్రెడీ మీకు నేను ఫస్టే చెప్పాను మ్యానిపులేషన్స్ అనేవి ఉన్నాయి అని. సో అట్లా మళ్ళీ వాళ్ళు ఏదో ఒకటి డీవియేట్ చెయ్యాలి, అటు మీ ఫైనాన్షియల్ స్టేటస్నైనా, మీ కెరియర్నైనా, మీ జాబ్నైనా, లేదా మీ బిజినెస్నైనా, మీ ఎమోషనల్ కనెక్షన్స్నైనా ఆ విధంగా మీ మనశ్శాంతిని చెడగొట్టాలి, అట్లా ఆలోచన వాళ్ళది ఆ విధంగా ఉంటుందండి. అంటే అట్లాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడం కానీ, లేదా అట్లా ఏదైనా మీ విషయంలో ఇన్వాల్వ్ అవ్వటం కానీ, మిమ్మల్ని మీ యొక్క ఎయిమ్ నుంచి డీవియేట్ చేయడం కానీ, లేదా మీరున్న పొజిషన్ని బ్యాడ్ చేయాలని చూడటం కానీ, లేదా రిలేషన్షిప్స్ని బ్రేక్ చేసి మీకు మనశ్శాంతిగా లేకుండా చేయాలని కానీ, ఇట్లాంటివి అయితే ఉంటాయి. అలాంటివి వస్తూ ఉంటాయి. ఆ కానీ వచ్చినా మీరు ఎలా ఉంటారంటే నైన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ ఏంటంటే మీరు ఏదైతే అనుకుంటున్నారో, మీ ఎయిమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఈ మధ్యలో వచ్చే ఏ డీవియేషన్ ఉన్నా మీరు అంత స్ట్రాంగ్గా ఉండి వాటిని సాల్వ్ చేసేస్తూ ఉంటారు. ఎవరిని కూడా ఇంకా మీ సరౌండింగ్స్లో మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ దాని మీద మీ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. కానీ వీళ్ళని ఎలా మీరు తగ్గించేయాలి, ఎలా వీళ్ళని తప్పుకోవాలి అన్న ఆలోచన మీకు ఆల్రెడీ ఉంటుంది. అట్లాంటివి ఎంత ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని ట్రబుల్స్ ఇచ్చినా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఇచ్చినా కూడా మీరు మీరు వాటిని అన్నిటినీ కూడా సార్ట్అవుట్ చేసుకుంటూ మీ ఎయిమ్ మీద, నైన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ అంటేనే మీ ఎయిమ్ ఆల్మోస్ట్ రీచ్ అయిపోతుంది. చక్కగా మీరు ప్రతి దాన్ని కూడా యాక్షన్ రూపంలో పెట్టుకుంటూ వెళ్ళిపోగలుగుతారు. అలాంటి కాన్సన్ట్రేషన్ మీలో ఉంటుంది. ఆ విధంగా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో మీకు అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో చూసారు కదా, ఎవరు చూసే వాళ్ళలో ఎనర్జీస్ ఉన్నాయి. చక్కగా ten of pentacles, king of pentacles వచ్చిందంటేనే మీ లైఫ్లో మంచి చేంజెస్ అనేవి వస్తున్నాయి. అసలు ఆ చేంజెస్ వచ్చేటప్పుడు మీరు దాన్ని అబ్జర్వ్ చేసుకోండి. చక్కగా మీరు ఏదైతే ఆ టైం వస్తుందో ఆ టైంలో మీరు దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. అంటే దాన్ని చక్కగా ఉపయోగించుకోవాలి. ఆ టైం దాటిపోయిన తర్వాత మాకు ఇది జరగలేదు, లేకపోతే వచ్చిన దాన్ని మిస్యూజ్ చేసుకున్నాము, ఇట్లాంటివి లేకుండా మీరు చక్కగా యూటిలైజ్ చేసుకోవాలని యూనివర్స్ మీకు డివైన్ మెసేజెస్ రూపంలో ఇవైతే ఇవ్వడం జరుగుతుందండి. సో నెక్స్ట్ మనము ఇంకా రీడింగ్లోకి వెళ్దాము. రీడింగ్లో మీకు ఎలాంటి మెసేజెస్ ఇస్తుంది, ఏం చెప్తుంది యూనివర్స్ అనేది చూద్దామండి. సో ఎవ్వరూ కూడా మీకు ఏది కావాలి అనుకుంటున్నారో దాన్ని యూనివర్స్కి మీరు కన్ కన్వే చేయండి, కనెక్ట్ చేయండి. మీ ఎనర్జీస్ని చక్కగా కనెక్ట్ చేసుకోండి. అది రిలేషన్షిప్ వైజ్ అయితే మీ నేమ్స్ కనెక్ట్ చేసుకోండి. బిజినెస్ రిలేటెడ్గా, జాబ్ రిలేటెడ్గా అయితే మీరు ఏం కోరుకుంటున్నారో అవి మీరు కనెక్ట్ చేసుకోండి. మీకు మీ ఏం మీకు ఏది కావాలి అనుకుంటున్నారు. సో తప్పకుండా మీరు కోరుకున్న రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే యూనివర్స్ అందిస్తుందండి. ఎందుకంటే చక్కగా మెసేజెస్ అన్నీ కూడా అందరికీ యూజ్ అయ్యేలాంటివే వస్తున్నాయి. అసలు ఎంత హ్యాపీ మెసేజెస్ వచ్చినాయి ఈరోజు. చక్కగా మీరు అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇట్లాంటి మెసేజెస్, ఈ ఈ చేంజెస్ మీ లైఫ్లో వస్తున్నాయి అని తెలిస్తేనే మీరు చక్కగా ఒక మంచి డెసిషన్స్తో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. వచ్చిన ఆపర్చునిటీ, ప్రతి ఆపర్చునిటీని కూడా మీరు యూజ్ చేసుకోగలుగుతారండి. So queen of wands, so చూసారు కదా బాటమ్ ఆఫ్ the deck. ఇక్కడ నేను ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను కార్డ్స్ అన్నిటినీ కూడా. చాలా చాలా మంచి కార్డ్స్ వచ్చినాయి అండి. చాలా పాజిటివ్ రీడింగ్ ఉంది ఈరోజు మీకు. సో చూస్తున్న వాళ్ళు ఎవరో కానీ వాళ్ళ ఎనర్జీస్ని చాలా బాగా కనెక్ట్ చేసుకున్నారు. వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో యూనివర్స్ అది ఇవ్వడానికి కూడా రెడీగా ఉంది. సో అదన్నమాట the Lovers, Ace of Cups, the World, Three of Pentacles, Justice, the Hanged Man. ఇక్కడ మీకు ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటైతే ఉందంటే త్రీ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీస్లో ఎవరైతే relationship wise third party influence ఉంది, మేము చా మేము చాలా పెయిన్ ఫీల్ అవుతున్నాం, వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మా రిలేషన్షిప్ని కరెక్ట్గా మేము మెయింటైన్ చేయలేకపోతున్నాం అని బాధపడుతున్నారు, అది ఏదైతే ఉందో అది పక్కకి వెళ్ళిపోతుంది. జస్టిస్ ఉంది దాని పక్కనే, అంటే మీరు జస్టిస్ మీకు దొరుకుతుంది యూనివర్స్ నుంచి. Divine love, the Lovers card వచ్చింది. అంటే మీరు ఏదైతే మీ మీ ఎమోషనల్ కనెక్షన్స్లో మీరు ఏదైతే డివైన్ లవ్ కోరుకుంటున్నారో అది మీకు దొరకబోతుంది అనేది యూనివర్స్ మీకు మెసేజ్ రూపంలో ఇచ్చిందండి. చాలా హ్యాపీగా ఉండండి. ఇప్పుడు మీరున్న పొజిషన్ ఎలా ఉందంటే the hanged man, స్టక్డ్ పొజిషన్లో ఉన్నారు, ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. కానీ మీకు ఒక టూ త్రీ డేస్లో మీకు ఈ వీక్లో మీకు మంచి చేంజెస్ అనేవి జరుగు జరగబోతున్నాయి. The world వచ్చింది, అండ్ జస్టిస్ వచ్చింది, the lovers వచ్చింది, and next Ace of Cups. అంటే మీరు కోరుకున్న ఎమోషనల్ కనెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇంకా ఓవర్ఫ్లో అయ్యే విధంగా, అంటే ఇప్పటి వరకు మేమే చూపిస్తున్నాం ఆ ఎమోషనల్ కనెక్షన్స్ని కరెక్ట్గా రీచ్ అవ్వలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి యూనివర్సల్ డివైన్ లవ్ చూపిస్తుంది. అంటే ఎవరైతే మీ మధ్య వచ్చి థర్డ్ పార్టీ అనే పేరుతో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో, లేకపోతే ఎవరైతే మీ పర్సన్ మీ నుంచి దూరంగా వెళ్ళిపోయారో, లేదా ఎవరైతే సింగిల్గా ఉంటున్నారో అట్లాంటి వాళ్ళందరికీ కూడా ఒక డివైన్ కనెక్షన్ అనేది దొరకబోతుంది అనేది యూనివర్స్ జస్టిస్ రూపంలో ఇస్తుంది. అది కూడా ఎలా ఉంటుంది, ఓవర్ఫ్లో అయ్యేలాగా ఉంటుందంట ఎమోషనల్ కనెక్షన్.
వచ్చి అంతవరకే ఉండటం కాదు, అది ఇంకా మీరు ఊహించనంత వస్తుంది. దాంతో మీరు ఒక న్యూ లైఫ్ని బిగిన్ చేయబోతున్నారు. ఈ ఏదైతే ఏ హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్ ఉందో దాని నుంచి మీరు బయటపడి మీకు ఇవన్నీ జరగబోతున్నాయి అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఇంకా చూసుకున్నట్లయితే మనం కెరియర్, బిజినెస్, జాబ్ రిలేటెడ్గా అండ్ ఫైనాన్షియల్ స్టేటస్గా మాట్లాడుకున్నట్లయితే, ఎవరైతే మీ నేను ముందే చెప్పాను, మీ లైఫ్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని మీరు మంచి పొజిషన్లో ఉంటే చూసి వాళ్ళు ఓర్వలేక మిమ్మల్ని త ప్రతి విషయంలోని మీ మీ లైఫ్లో ఇన్వాల్వ్ అవ్వడం కానీ, మీరు జాబ్ రిలేటెడ్గా ఇన్వాల్వ్ అవ్వడం కానీ, లేదా మీ బిజినెస్ విషయంలో ఇన్వాల్వ్ అవ్వడం కానీ, లేదా మీ గురించి బ్యాడ్గా పక్కన వాళ్ళతో చెప్పడం కానీ, ఇలా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ నుంచి మీకు ఒక మంచి జస్టిఫికేషన్ యూనివర్స్ ఏం చేస్తుందంటే మీకు కావాలి అనుకుంటున్న ఏంటి దేవుడా నాకు ఇట్లా చేస్తున్నావు అని మీరు అనుకుంటూ ఉండొచ్చు. సో మీకు కావలసిన జస్టిస్ మీకు దొరుకుతుంది. ఇప్పుడు ఏదైతే మేము స్ట్రక్ ఎనర్జీలో ఉండిపోయామో, మేము హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నామో, ఏమి చేయలేకపోతున్నాము, మేము ఎటు డెసిషన్ తీసుకోలేకపోతున్నాము అనుకుంటున్నారో దాని నుంచి మీకు విముక్తి దొరుకుతుంది. డివైన్ లవ్ అంటే యూనివర్స్ నుంచి ఒక డివైన్ లవ్, మీరు ఏదైతే కోరుకున్నారో, మీరు మీ జాబ్నే మంచిగా ప్రేమించాలి అనుకుంటే అట్లాంటి జాబ్ మీకు దొరుకుతుంది. అంటే అందరికీ కూడా వచ్చిన ప్రతి అవకాశం కూడా వాళ్ళకి నచ్చదండి. వాళ్ళకి ఒక ప్యాషన్ అనేది ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి బిజినెస్సే ప్యాషన్గా ఉంటుంది, ఒక్కొక్కరికి వాళ్ళ జాబ్లో కొన్ని రకాలైన జాబ్లు ప్యాషన్గా ఉంటాయి. అది మనకి ఎలా ఉంటుందంటే వీళ్ళు ఏంటి వెర్రిగా చేస్తున్నారు, దీంట్లో డబ్బులు రావు కదా అని అనుకుంటాం. కానీ వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళ దాంట్లో ఏ హ్యాపీనెస్ ఉంది అనేది. అట్లా మీరు కోరుకున్న హ్యాపీనెస్ ఉండే జాబ్ కానీ, మీరు కోరుకున్న విధంగా బిజినెస్ ముందుకు వెళ్ళటం కానీ, బిజినెస్లో లవ్ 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 అంటే ఏంటి, మనం ఏదైతే ప్రొఫెషన్ని మనం చేస్తున్నామో దాన్ని ఎమోషనల్గా కనెక్ట్ అవ్వాలి అండ్ మనం దాన్ని ప్రేమించగలగాలి. సో అప్పుడే మనం హ్యాపీగా ఉన్నట్లు. యూనివర్స్ అదే చెప్తుంది, మీరు అనుకున్న దానికంటే సక్సెస్ని ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో, అది ఎమోషనల్ కనెక్షన్ అయినా అయి ఉండొచ్చు, సక్సెస్ అయినా అయి ఉండొచ్చు. ఎలా ఉంటుందంటే ఓవర్ఫ్లో అవుతుంది. దీంతో ఎట్లా అంటే the world ఒక new beginnings, new life changes అనేవి మీ లైఫ్లో రాబోతున్నాయి. దానికోసం ఏం చేస్తున్నారు, జస్టిస్ దొరుకుతుంది. జస్టిస్ జరిగిన తర్వాత మీరు ఏవేవైతే మీ లైఫ్లో జరగాల అని కోరుకుంటున్నారో అవన్నింటినీ కూడా యూనివర్స్ మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఒక సక్సెస్ఫుల్ లైఫ్ని మీరు రీచ్ అవ్వగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా ప్రతి విషయంలోనూ కూడా సక్సెస్ని అయితే చూడగలుగుతారండి. అదే యూనివర్స్ మీకు డివైన్ మెసేజెస్ రూపంలో చక్కగా రీడింగ్ రూపంలో అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఎవ్వరూ కూడా మాకు సక్సెస్ రావట్లేదు, లేకపోతే మేము ఇలా బాధపడుతున్నామని ఆ ఏదైతే నెగిటివ్ ఉందో దాన్ని అన్నిటినీ పక్కకు పంపించేయండి. లాస్ట్ రీడింగ్లో కూడా మీకు పదే పదే యూనివర్స్ ఏం చెప్పింది, ఎట్లా ఉంటుందంటే మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోండి, మిమ్మల్ని మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ కనుక్కోండి, మిమ్మల్ని మీరు తెలుసుకోండి, మీలో టాలెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి బయటకు తీయండి. ఎందుకంటే మీకు మంచి లైఫ్ వస్తున్నప్పుడు, మీకు సక్సెస్ఫుల్ లైఫ్ వస్తున్నప్పుడు మీరు వాటిని గనక గుర్తించలేదంటే అవి వచ్చి వాటంతట అవే వెళ్ళిపోతూ ఉంటాయి, కానీ మీరు ఆ ఆపర్చునిటీని యూజ్ చేసుకోలేరు. సో అందుకని ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోండి అని చెప్తుంది యూనివర్స్ లాస్ట్ రీడింగ్లో. సో మీరు ఇదే చేయాలి ఇక్కడ, ఎందుకంటే అదృష్టం ఒక్కసారి తలుపు తడుతుంది, అప్పుడు తలుపు తట్టినప్పుడు ఎవరైతే తీయగలుగుతారో వాళ్ళకే అదృష్టం వరిస్తుంది అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అట్లానే ఇది కూడానండి, మీకు ఏదైతే ఆపర్చునిటీస్ వస్తున్నాయో వాటన్నిటిని కూడా చక్కగా ఫుల్ఫిల్ చేసుకోండి, సక్సెస్ఫుల్గా అందుకోండి, హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. ఎప్పుడూ పక్క వాళ్ళ మీద డిపెండ్ అవ్వడం, లేకపోతే వాళ్ళు ఇచ్చే సజెషన్స్ వీళ్ళు ఇచ్చే సజెషన్స్తో కాకుండా, అంటే తీసుకోవచ్చు మన వెల్ విషర్స్ అయితే, అన్నెసరీగా ఎవరైనా మనల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు వాళ్ళ కోసం ఆలోచించడం మానేసి మన మీద మనం ఫోకస్ చేసుకుని, అరే నేను ఇలా ఉండకూడదు, నేను వింటున్నాను కాబట్టి వీళ్ళు అన్నీ చెప్పగలుగుతున్నారు, సో ఇట్లా కాదు, నేను నా కెరియర్ని బిల్డ్ చేసుకోవాలి, నేను నన్ను నేను ఫస్ట్ ఏంటి అనేది ప్రూవ్ చేసుకోవాలి అని ఎప్పుడైతే మీకు అనిపిస్తుందో ఆటోమేటిక్గా మీ లైఫ్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. అదే కాకుండా ఎమోషనల్గా ఒకరి మీద డిపెండ్ అయిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోతే మీకున్న టాలెంట్స్ కూడా పోతాయి, మీకు వచ్చే ఆపర్చునిటీ కూడా మీరు యూజ్ చేసుకోలేరు అనేది యూనివర్స్ మీకు ఫస్ట్ నుంచి ఇస్తున్న మెసేజెస్. సో దాన్ని అర్థం చేసుకోగలుగుతారని అనుకుంటున్నాను. సో అందరూ కూడా రీడింగ్ యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. I hope ఈ రీడింగ్ అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. So thank you, thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much. Will meet another video.